Friends, welcome back to channel friends. K N R U H S Kaloji Narayana University of Health Sciences అందరికైతే వెరీ వెరీ గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. ఏంటి అనేది చూసే ముందు ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వితౌట్ ల్యాగ్ మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తే నోటిఫికేషన్ బార్లోకి, సో ఎవరైతే అడ్మిషన్ కౌన్సిలింగ్ కొరకు చూస్తున్నారో, so that too and particularly కేఎన్ఆర్యుహెచ్ఎస్కి సంబంధించిన B P T, B Sc M L T and B Sc Paramedical courses, అనగా బీఎస్సీ అలైడ్ హెల్త్ సైన్సెస్, అంటే మనకి టెక్నికల్ కోర్సెస్ లైక్ రేడియాలజీ కావచ్చు, కార్డియోవాస్కులర్ టెక్నాలజీ కావచ్చు, ఆపరేషన్ థియేటర్ టెక్నాలజీ కావచ్చు, అండ్ అదేవిధంగా ఆహ్, మనకి చూసే రెస్పిరేటరీ థెరపీ టెక్నాలజీ కావచ్చు, లైక్ టెక్నికల్ కోర్సెస్ అనమాట. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మళ్ళీ అయితే ఇవ్వడం అయితే జరిగింది రిజిస్ట్రేషన్ కొరకి. ఎందుకు అంటే మనకి సీట్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. చాలా తక్కువ మంది అప్లికేషన్ పెట్టేసుకుంటే సో సీట్స్ అన్ని మిగిలిపోతాయన్న ఉద్దేశంతోని ఆహ్, you ఆహ్, కేఎన్ఆర్‌యూహెచ్ఎస్ యూనివర్సిటీ వాళ్ళు మళ్ళీ రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఫ్రెండ్స్, మీరు కనుక ఓపెన్ చేసి చూసి చూసుకున్నట్టయితే కనుక మనకి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఒకసారి అయితే. ఇక్కడ ఆహ్, మనకి నోటిఫికేషన్ ఫర్ ఆల్రెడీ మనకు వచ్చేసింది. బట్ మళ్ళీ అయితే వీళ్ళైతే మళ్ళీ రీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది ఫర్ పర్టిక్యులర్లీ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కొరకి. సో ఇక్కడ ఏమి ఇచ్చారంటే, in the continuation to the earlier notification dated on twenty eighth October, so last date for online application for admission to these courses, మనకి గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, ఇవన్నిటికి నుంచి ఎక్స్టెండ్ అయితే చేయడం జరిగింది. వరకు అంటే సో ఫోర్టీన్త్, ఇప్పుడు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే ఫోర్టీన్త్ నవంబర్ నుంచి ఫోర్టీన్త్ నవంబర్ నుంచి ఎయిటీన్త్ నవంబర్ వరకు అయితే మనకి ఎక్స్టెండ్ అయితే చేస్తున్నట్టుగా వీళ్ళైతే నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగినది. ఓకేనా? సో అండ్ ఇక్కడ ఆహ్, మీరైతే క్లియర్ కట్గా చూసుకోండి. ఓకే. సో ఎవరైతే అప్లికేషన్ క్లియర్ కట్గా పెట్టుకుంటున్నారో, సో మీ అందరికి ఒకటే అనమాట. మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసే క్రమంలో సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవి సరిగ్గా అప్లోడ్ అయితే చేయండి. సో ఎలాంటి పొరపాట్లు చేసినా కానీ మళ్ళీ అయితే మనకి సో ఇబ్బంది అయితే అవుతుంది కాబట్టి ఒరిజినల్ సర్టిఫికేట్స్ అవి కూడా మళ్ళీ మీరైతే సో జిరాక్స్ కాపీస్ అట్లాంటివి కాకుండా ఒరిజినల్ సర్టిఫికేట్సే సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క లింక్ ద్వారా మీరు అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో సో ఆ యొక్క లింక్ ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుందమ్మా. మీకు if in case నేనైతే లాస్ట్ టైం ఆ యొక్క వీడియో చేశాను. సో అప్లికేషన్ వీడియో కావాలి అంటే మీరు చూసుకోండి. ఓకేనా? సో అప్లికేషన్స్ వచ్చేసి ఎక్స్టెండ్ చేశారు ఎయిటీన్త్ ఆఫ్ నవంబర్ వరకు అని చెప్పేసి ఇక్కడ మనకి స్క్రోలింగ్ కూడా వస్తుంది, మీరు చూసుకోండి. So first email and mobile number registration చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో క్యాండిడేట్ రిజిస్ట్రేషన్లోనే మనకి అంతా ఉంటుందన్నమాట. అక్కడ మీరు సర్టిఫికేట్స్ అప్లోడ్ అవన్నీ అయితే ఉంటుంది. అన్నీ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ అప్లికేషన్ ప్రింట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో అండ్ కొంతమందికి ఏంటంటే రెస్ప respond to verification officer query అని చెప్పేసి వచ్చి వస్తుంది. ఇది ఎవరికంటే ఆల్రెడీ అప్లికేషన్ మీకన్నా ముందు పెట్టుకున్నారు కదా, సో మొన్న లాస్ట్ టైం పెట్టుకున్న వాళ్ళకైతే ఈ విధంగా అయితే వస్తుంది. ఓకేనా? ఒకసారి అయితే రెస్పాండ్ వెరిఫికే వెరిఫికేషన్ ఆఫీసర్కి మీరైతే రెస్పాండ్ అవ్వండి, if in case మీకు కనుక ఆ యొక్క మెసేజ్ వస్తుంది. ఓకేనా? సో రిగార్డింగ్ this ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ తెలపండి friends. Thank you, thank you for watching.